ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా ఆవిర్భవించాయో ఈ రోజు మనం తెలుసుకుందాం. శివుడు లయకారుడు. సాధారణంగా శైవులు శివుని లింగ రూపంలో మాత్రమే ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి లింగంలో శివుని యొక్క జ్యోతి స్వరూపం వెలుగుతుంటుందని శైవుల యొక్క నమ్మకం. దేశంలోని శైవ క్షేత్రాల్లో ముఖ్యమైనవి ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయాలు. ఈ ఆలయాలన్నీ కూడా స్వయంభూ ఆలయాలని చారిత్రకమైన ఆధారాలు కలవు. అంతేకాదు, వీటిని దేవతలే నిర్మించారని హిందువులు బలంగా విశ్వసిస్తారు. అసలు ఈ జ్యోతిర్లింగాలు ఎలా ఆవిర్భవించాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో అనే కథనం ఈరోజు మనం తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం పరమశివుడు ఉత్తరా నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో అవతరించారని తెలుస్తుంది. జ్యోతిర్లింగం అంటే శివుడు కొలువై ఉన్నటువంటి ఒక దివ్యక్షేత్రం. జ్యోతిర్లింగాలు మొత్తం అరవై నాలుగు ఉన్నప్పటికీ వాటిలో పన్నెండు మాత్రమే ప్రముఖ జ్యోతిర్లింగాలుగా ఖ్యాతినికెక్కాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఆకాశం నుంచి జ్యోతిర్లింగాలను దర్శిస్తే అగ్నిస్తంభాలు వలె కనిపిస్తాయని విశ్వాసం. అసలు ఇంతటి మహిమాన్వితమైనటువంటి జ్యోతిర్లింగాలు ఎలా ఆవిర్భవించాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి బ్రహ్మ, విష్ణువు తమ ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయంపై వాగ్వాదానికి దిగారు. విషయం చిలికి చిలికి గాలివానగా మారింది. అప్పుడు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువుల కలహాన్ని ఆపడానికి వారి ఇరువురు మధ్య ఒక ప్రకాశవంతమైన జ్యోతి స్తంభం వలె వెలిశాడు. అప్పుడు శివుడు బ్రహ్మ విష్ణువులతో అగ్నిస్తంభం ఆది అంతాలను కనిపెట్టమని, ఎవరు ముందుగా కనిపెడితే వారే గొప్ప అని చెప్తాడు. అప్పుడు బ్రహ్మ ఊర్ధ్వలోకానికి వెళ్ళగా విష్ణువు పాతాళ లోకానికి వెళ్తాడు. విష్ణువు నిజాయితీగా తాను అగ్నిస్తంభం మొదలు కనిపెట్టలేని ఒప్పుకుంటే బ్రహ్మ మాత్రం తాను కనిపెట్టానని అందుకు సాక్షిగా కేతకి పుష్పాన్ని గోవుని చూపిస్తాడు. కానీ బ్రహ్మ అబద్ధమాడాడని గ్రహించిన శంకరుడు బ్రహ్మకు భూలోకంలో పూజలుండవని శపిస్తాడు. అలాగే కేతకి పుష్పం పూజకు పనికిరాదని గోవు తలతో అవునని చెప్పి తోకతో కాదని చెప్పింది కాబట్టి గోవు తోకకు మాత్రమే పూజార్హత ఉంటుందని శపిస్తాడు. అనంతరం పరమశివుడు వెలిసిన ఆ జ్యోతిర్లింగ స్వరూపం అగ్నిస్తంభం చల్లబడి అన్నామలై కొండల్లోని అరుణాచలేశ్వర జ్యోతిర్లింగంగా ఏర్పడింది. ఆ అగ్నిస్తంభమే అరుణాచలం. పరమశివుడు వెలిసిన ఈ స్తంభం నుంచి ఏర్పడినటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలు భూమిపై ద్వాదశ జ్యోతిర్లింగాలుగా విరాజిల్లుతున్నాయి. హిందువులు ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను అత్యంత పవిత్రమైనవిగా భావిస్తారు. ప్రతి జ్యోతిర్లింగం శివుని అనంతమైన ఉనికిని సూచిస్తుందని విశ్వాసం. అయితే ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే సమయంలో ఏర్పడలేదని, వేరువేరు సందర్భాల్లో వేరువేరు సమయంలో ఆవిర్భవించాయని మన పురాణాలు చెప్తున్నాయి. మరి అంతటి మహిమాన్వితమైనటువంటి జ్యోతిర్లింగ స్తోత్రం మీ అందరి కోసం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమరేశ్వరం పర్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణ్యాస్యం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః సప్తజన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ప్రతిరోజు మూడు సార్లు ఈ జ్యోతిర్లింగ స్తోత్రాన్ని పఠిస్తే ఏడు జన్మల పాపాలు కూడా నశిస్తాయని శివపురాణం చెప్తుంది. కేవలం శ్లోకాన్ని పఠిస్తేనే ఇంత పుణ్యం ఉంటే ఇక ప్రత్యక్షంగా ఈ జ్యోతిర్లింగాలను దర్శిస్తే మరింత పుణ్యమో కదా. మన దేశంలో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడున్నాయో ఆ పేర్లేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, ఇది గుజరాత్లో కలదు. రెండవ జ్యోతిర్లింగం శ్రీ మల్లికార్జున జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, ఆంధ్రప్రదేశ్. మూడవది శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, మధ్యప్రదేశ్. నాలుగవది శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, మధ్యప్రదేశ్. ఐదవది శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, జార్ఖండ్. ఆరవది శ్రీ భీమశంకర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, పూణే. ఏడవది శ్రీ రామేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, రామేశ్వరం. ఎనిమిదవది శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, బేట్ ద్వారకా. తొమ్మిదవది శ్రీ కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, వారణాసి. పదవది శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, నాసిక్. పదకొండవది శ్రీ కేదార్నాథ్ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, కేదార్నాథ్. పన్నెండవది శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం, ఔరంగాబాద్. మరి ఇంతటి మహిమాన్వితమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాల గురించి మనందరం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.